ఓం శాంతి శాంతి శాంతి. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
వాళ్ళందరూ మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చి ఈ వరువులు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములును ఈ జలధారల్ ఈయాన మున్నిరుంగము కుయాళింపగదయ్యగునరత్వనిధి అని అడిగారు.
మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప.
మార్నింగ్ అమ్మా.
భలే ఉన్నావురా, పది తల్ల రావణాసురుల్లా.
ఐఫోన్ రావాలి.
హా, చాలే, ముందెళ్ళి బ్రష్ చేయి, టిఫిన్ చేద్దు గాని.
కాఫీ.
తీసుకోండి. కాయగూరలన్నీ తెచ్చారా?
ఏంటి ఈరోజు శ్రీరామనవమినా?
ఆ
ఆ పొద్దున్నే పానకం ఇస్తాను.
పంతులు గారు ఈరోజు ఉపవాసం ఉంటే ఇంకా మంచిదని చెప్పారు.
తప్ప నేను ఇది తిరుపతి నుంచి కాశీ నుంచి తెచ్చిన విగ్రహం అనుకున్న నాళ్ళు విగ్రహమే. ఏదైనా భగవంతుడికి చెప్పడం వచ్చిన వాడు ఎవరుంటాడో వాడు భక్తుడు. వాణ్ణి భగవంతుడు.
మీరు కొత్త పెళ్లి కూతుర్ని చూసుంటారు, మరి నిత్య పెళ్లి కూతురు గురించి విన్నారా? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పెళ్లిళ్ళు.
పొద్దు పొద్దునే ఆ ప్రవచనాలు తీసి ఏంటండి ఆ పాడుగోలా? ప్రవచనాలు పెట్టండి.
ప్రేమికుడి ప్రమేయంతో బయటపడిన వైజాగ్ మోసం, న్యాయం చేయమని టీవీ నైన్ న్యూస్ ఛానల్ ని ఆశ్రయించిన భర్తలు. మొబైల్ షాపుల వద్ద క్యూలు. యాపిల్ సంస్థ నుంచి కొత్త సెల్ ఫోన్ విడుదల. ఐఫోన్ ట్వెల్వ్ సిరీస్ అమ్మకాలు నేటి నుండి ప్రారంభం. నాలుగు రకాల వేరియంట్లతో మరింత ఆకర్షణీయంగా కొత్త ఐఫోన్ సిరీస్లు మార్కెట్లోకి వచ్చేశాయి.
వచ్చేసినావా? కొత్త మొబైల్ వచ్చే ముందే బాబు రావాలి అనుకుంటున్నాను, వచ్చేసినావు. ఆ యాప్ రోడ్ పదకొండు నుంచి పన్నెండు తెచ్చే లోపు ఆడొక పన్నెండు లీవులు, ఈ అమ్మి ఓ పదహారు లీవులు, నాన్న ఒక ఎనిమిది లీవులు పెట్టినాను. నువ్వు మాత్రం సెలవు రోజుల్లో కూడా రావడం మానట్లేదు కదేటి?
అన్నా టీ. Thank you తమ్ముడు. సార్
వెళ్ళు. చూసినావా, చివరికి ఆడు కూడా నువ్వు మాలో ఒకడు అనుకుంటున్నాడు. ఏయ్, సిగ్గుపడిపోకు ప్లీజ్. సిగ్గు లేకుండా నీకు నచ్చిన మొబైల్ అట్టుకెళ్ళిపో, మేమందరం చందాలు వేసుకొని మరీ వాయిదాలు కట్టించుకుంటాం.
అన్నా రెస్పెక్ట్. ఆవేశంలో నేను కస్టమర్ని అని మర్చిపోతున్నావు.
కొనేవాడిని కస్టమర్ అంటారు, రోజు వచ్చి వెళ్ళిపోయేవాడిని విజిటర్ అంటారు.
ఇవాళ విజిటర్లే రేపటి కస్టమర్లు.
ఇది లేటెస్ట్ గా వచ్చిన మొబైల్ సార్, లో cost High end features.
Hi. Hi hi.
Four G B RAM and one twenty eight G B ROM, forty eight megapixel camera.
Hi sir, good morning. A mobile చూపించమంటారు?
Black iPhone twelve series ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Sixty four G B
ఎస్, అదే.
Okay sir.
చూడ్డానికా కొనియడానికా?
వాడి కాన్ఫిడెన్స్ చూస్తుంటే మొబైల్నే కాదు షాప్ మొత్తాన్ని కొనేటట్టున్నాడు sir.
Sir, card or cash?
Cash.
మన దగ్గర ఉన్న డబ్బులకి ఫోన్ వచ్చేస్తుంది ఏంటి? ఫోన్ వచ్చేంత డబ్బు మన దగ్గర ఉండాలా? తీసిన ఆపరేట్ ఎవరేటం మనకు తెలియదేటి. వెళ్ళమ్మా వెళ్ళు. యాపిల్ ఫోన్ ఎందుకు కానీ యాపిల్ స్కేల్ కొనుక్కో.
ఐఫోన్ కొనే ఫేస్ అనేది.
అమ్మా, మన ఫ్యామిలీలో కొత్తగా ఒకడు వచ్చాడు, వీడికో పేరు పెట్టు.
నీ చిన్నప్పుడు నీకు తమ్ముడు పుడితే బుచ్చిబాబు అని పేరు పెడదాం అనుకున్నావు నాన్న. ఆ బుచ్చిబాబు అన్న పేరు ఇప్పుడు వీడికి పెడదాం. ఆ?
బుచ్చిబాబు అద్దరిపోయిందమ్మా. బుచ్చి, నాకు అమ్మకో ఫోటో తీ. రే బుచ్చి, ఈ రోజు నుంచి మన ఇద్దరం ట్రావెల్ చేయబోయేది వీడితోటే. పేరు శతాబ్ది. ఓ ఫోటో కొట్టు.
ఇన్ని రోజులు నా కళ్ళతో చూసిన సిటీని ఇప్పుడు నీ లెన్స్తో చూస్తుంటే భలే ఉందిరా తమ్ముడు. రే బుచ్చి, అందరూ నిన్ను పాకెట్లో పెట్టుకుంటే నేను మాత్రం గుండెల్లో పెట్టుకున్నారా. దగ్గరగా ఉంటావని కాదు, తోడుగా ఉంటావని. స్వామి, రే స్వామి,
ఏంట్రా?
అర్జెంటుగా నీకు ఒకరిని పరిచయం చేయాలరా.
ఎవర్రా? ఎలా ఉంటది?
టొట్టడోయ్.
రేయ్ సూపర్ రా. అమ్మా
వస్తున్నాను రా.
పేరేంటో తెలుసా? బుచ్చిబాబు, నా తమ్ముడు.
అదిరిపోయింది అంతే.
బుచ్చి, వీడే నా చెడ్డి బడ్డీ దోస్త్.
సుబ్బు, అమ్మని హాస్పిటల్ దింపేసి యూనివర్సిటీకి వచ్చేస్తాను. ఈ రోజు బుచ్చిగడి బర్త్డే సెలబ్రేషన్ మామూలుగా ఉండకూడదు, పిచ్చెక్కించేద్దాం అంతే, కుమ్మేద్దాం అంతే.
త్వరగా వచ్చే. రే బుచ్చి, ఇది నా మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్. ఏంటి వీళ్ళంతా మన కాలేజా? ఇన్ని రోజులు నిన్ను నా సొంతం చేసుకునే పనిలో పడి వీళ్ళని అసలు పట్టించుకోవడమే కుదరలేదు. ఈ రోజు నుంచి ఇటు కూడా ఒక లుక్ వేద్దాం. ఇది నా ఫేవరెట్ ప్లేస్, కానీ ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయింది. అన్నా ఓ థమ్స్అప్. ఎందుకు అనుకుంటున్నావా? ఇక్కడికి వస్తే మినిమం యాభై రూపాయలు ఖర్చు పెట్టాలి. అంటే నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. నీకోసమే దాచిపెట్టుకున్నా. ఇప్పుడు నా క్లాస్ రూమ్ని పరిచయం చేస్తాను, పద. నాకు దీనికి ఏ సంబంధం లేదు సార్, నిజంగా సార్.
ఆ సిఐ గడు మమ్మల్ని అరెస్ట్ చేశాడు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి మన లాయర్ అక్కడ ఉండాలి.
స్టేషన్కి రీచ్ అయ్యే లోపు కార్పొరేటర్ యాదగిరి అన్నకు ఫోన్ చేసి వదలమని చెప్పు.
హలో సిఐ గారు, లాల్ కృష్ణ మన పోరగాడే, అని వదిలేయండి.
Okay sir.
నేను అక్కడికి వెళ్ళే లోపు మన వాళ్ళు అక్కడ ఉండాలి. పీపుల్ గ్రూప్ లీడర్ నాయక్ని ఎందుకు తీసుకెళ్తున్నారయ్యా? నన్ను వదిలేయండి.
అందరూ ఫోన్ చేసి ఇరిటేట్ చేస్తున్నారు. కానిస్టేబుల్స్ వీళ్ళందరి దగ్గర ఫోన్ లాగేయండి.
అన్నా త్వరగా రండి అన్నా. అన్నా
సార్ కొత్త ఫోన్ సార్, ఈ రోజే కొన్నాను సార్. ప్లీజ్ సార్.
అయితే పూజ చేయమంటావా?
Sir sir.
ఎవ్వయ్యా, దబగా పగ దబగా దబగా.
సార్, కమిషనర్ గారు వస్తారు.
ఏ జరుగు.
ఏయ్, ముందు ఆ ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేయండి.
సార్. Okay sir.